హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఓ కొత్త హారర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, ఇవాటి మన స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, అది మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలో ఉన్న ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రైతు కాలనీ అని ఉంటుంది. అయితే ఆ కాలనీలో ఎన్నో సంవత్సరాలుగా ఒక బావి గురించి కొన్ని భయానకమైన కథలు పుట్టుకొచ్చాయి. ఆ బావి గ్రామ శివారులో చాలా పాతగా, చాలా ఏళ్ల కిందట నుంచే ఉంది. అయితే ఆ బావికి దగ్గరగా ఎవరైనా రాత్రిళ్ళు వెళ్తే వారు మానసికంగా అస్వస్థతకు గురవుతారన్న నమ్మకం అక్కడి ప్రజల్లో ఉంది. మొదట్లో ఇది కేవలం ఊహలే అని అక్కడి వాళ్ళు అనుకున్నారు. కానీ కొన్నాళ్ల తర్వాత ఈ బావిలో జరిగిన వరుస మరణాలు ఆ గ్రామాన్ని భయభ్రాంతులకు గురి చేశాయి. ప్రతి సంవత్సరం ఈ బావిలో ఒకరు లేదా ఇద్దరు చిన్నపిల్లలు నీటిలో మునిగి మరణించడం మొదలయ్యింది. కొన్ని సందర్భాల్లో ఆ పిల్లలు ఆ బావికి వెళ్లకుండా ఉన్నా వాళ్లకు తెలియకుండానే స్వయంగా అక్కడికి వెళ్ళి దూకినట్లు కొంతమంది చూశారు. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన ప్రకారం ఆ పిల్లలు ఒక వృద్ధ స్త్రీ మమ్మల్ని పిలుస్తుందని, ఒక సదరు ఆంటీ ఆ బావిలో ఉంది అని చెప్పేవారంట. అయితే కొంతమంది అర్ధరాత్రి సమయంలో ఆ ప్రాంతంలో బావి దగ్గర నల్లని పట్టు చీరలో ఓ మహిళ కనిపించిందని చెప్పారు. ఆమె అరుస్తూ ఏడుస్తూ కనిపించేదట. ఆ గ్రామ పెద్దలు ఆ బావిని మూసేయాలని నిర్ణయించారు. ఆ బావిపై రాళ్లు వేయగా ఆ రాత్రి గ్రామంలో ఓ వృద్ధురాలు మృత్యువాత పడింది. తరువాత రాత్రికి మరో యువకుడు ఊహించని రీతిలో గాడిదల వద్ద చనిపోయి పడి ఉన్నాడు. కొంతమంది దీన్ని దుష్ట ఆత్మలు ప్రతీకారం తీసుకోవడంగా భావించారు. అయితే ఆ గ్రామంలో ఓ పాత మంత్రగాడు వచ్చి ఒక భయంకరమైన కథ చెప్పాడు. ఆ కథ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసింది. కొన్ని సంవత్సరాల క్రితం ఆ బావిలో మునిగిన మొదటి ఆత్మ ఓ గర్భిణీ స్త్రీది అని చెప్పాడు. అతను తను కొన్ని కారణాల వల్ల తన తల్లిదండ్రులు తనకు పెట్టిన ఒత్తిడితో ఆ బావిలో దూకేసింది. అప్పటి నుండి ఆమె ఆత్మ అక్కడే ఉంది అని చెప్పాడు. ఆమెకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం, అందుకే పిల్లల్ని తనతో తీసుకెళ్తుంది అని చెప్పాడు. ఫ్రెండ్స్, ఇప్పటికీ ఆ బావిని ఎవరు చూడటానికి ఇష్టపడరు, భయపడుతూ ఉంటారు. ఆ బావి చుట్టూ రెడ్ రిబ్బన్లు, సైన్లు పెట్టిన రాత్రివేళ నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ ప్రాంతం దరిచేరిన వారికి శరీరం ఒళ్ళు నలికేలా కనిపించే అనుభూతి కలుగుతుందని చెప్తారు. అయితే కొన్ని రోజుల కిందట ఓ వీడియోలో ఆ బావిలోంచి ఒక భయంకరమైన అరుపు రికార్డ్ చేయబడినట్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అయితే ఆ గ్రామ బావి ఇప్పుడు శాపిత స్థలంగా మారిపోయింది. అయితే అక్కడికి వెళ్ళిన వారు ఆ బావి దగ్గరికి వెళ్ళకండి అని ఆ ఊరి ప్రజలు చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.